T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. తులారాశి. ఈ తులారాశి వారికి అందరికీ కూడా మనకి శుక్రుడు, శని చక్కగా మీనరాశిలో, రాహువు మనకి మే పద్దెనిమిది తర్వాత కుంభరాశిలోకి, కేతువు సింహరాశిలోకి రావడం జరిగింది. అలాగే కుజుడు కర్కాటక రాశి సంచారము, నీచపట్టినటువంటి కుజ కుజుడు, తర్వాత గురుడు మిథున రాశి, రవి వృషభ రాశిలో ఉన్నాడు, బుధుడు మేషరాశిలో ఉన్నాడు. ఈ గ్రహస్థితి వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా భర్త అనాలోచితమైనటువంటి పనుల వల్ల భార్యలు ఇబ్బంది పడడం, భార్యలు అనాలోచితమైన పనుల వల్ల భర్తలు ఇబ్బంది పడడం జరుగుతుంది. అలాగే జీవిత వ్యాపార భాగస్వాములతో పాటు కాకుండానే వ్యాపార భాగస్వాములతో కూడా కాస్త మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఏం చేస్తారంటే అండి, ఈ యొక్క తులారాశి వారికి భాగ్యంలోకి గురుడు వచ్చాడు కాబట్టి ఇంతవరకు అప్పులతో బండి వెళ్ళిందండి. ఇప్పుడు అప్పులు చేయాల్సినటువంటి అవసరం లేదు. సొంతంగా ధన సంపాదన అనేటటువంటిది చక్కగా వచ్చేస్తుంది. కాబట్టి ధనం మంచిగా, పిల్లలు లేనటువంటి వాళ్ళు పిల్లలు పుడతారు, స్థలాలు లేనటువంటి వాళ్ళకి స్థలాలు కొంటారు. ఆ తర్వాత వాక్సిద్ధి అనేటటువంటిది ముఖ్యంగా వస్తుంది. అందరూ కూడా చక్కగా మిత్రులు అవడం ఇలాంటివన్నీ జరుగుతాయి. అండ్ కోర్టు సమస్యల్లో ఉన్నటువంటివన్నీ కూడా పరిష్కారం కావు, కానీ ఒక దారికి వస్తూ ఉంటుంది. ఆ విధంగా ఈ యొక్క తులారాశి వారంతా కూడా రైతులు వాళ్ళ వ్యాపారంలో వ్యవసాయంలో కాస్త ఇబ్బందులు పడాల్సినటువంటి అవసరం ఉంటుంది, వర్షాలు ఇవన్నీ లేకపోవడం వల్ల. అలాగే వెజిటబుల్ మార్కె మా మార్కెట్లో వాళ్ళు ఉంటారు కదా, కమిషన్ ఏజెంట్స్, మార్కెటింగ్ ఏజెంట్స్, ఇలాంటి వాళ్ళందరూ కూడా లాభం పొందుతారు. అలాగే మార్కెటింగ్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు కాస్త పుంజుకుంటారనమాట, కొంచెం స్వల్ప లాభాలను తీస్తారు. ఇక బిల్డింగ్లు అమ్మడము ఇలాంటివన్నీ కూడా ముందుకు వెళ్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క తులారాశి వారికి ఆరోగ్య సమస్యల్లో మోకాళ్ళ నొప్పులు, వెరికోసెస్ ఇలాంటి ప్రాబ్లము, ఇలాంటి నరాల సంబంధించినటువంటి వాపులు, ఇలాంటి సంబంధం రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇకపోతే తీవ్రమైనటువంటి అప్పుల బాధతో లాస్ట్ ఇయర్ అంతా కూడా చాలా అప్పులు వచ్చినాయి. ఇప్పుడు అవి తీర్చాల్సిన అవసరం వస్తుంది కాబట్టి కొంచెం కొంచెం పుంజుకుని అప్పులన్నీ తీర్చేస్తారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసి తులారాశి వారికి మనకి లాభంలోకి ఎత్తుకుంటే అన్నీ మా మేలే చేస్తున్నాడు. కాకపోతే రాహు దెబ్బ తిన్నాడు కాబట్టి రాహు జపం చేసుకోవాలి, రాహు స్తోత్రాలు చదువుకోవాలి. రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణులకి మనము శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి చక్కగా. రావి చెట్టుకి మీరు చేయడం ద్వారా మనకి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తీరిపోతాయి. శుభమస్తు.